Montha తుఫాన్ ప్రభావంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పకడ్బందీ చర్యలు చేపట్టినట్లుగా MLA నజీర్ అహ్మద్ తెలిపారు.
కార్పొరేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ను MLA నజీర్ సందర్శించారు. పునరావాస కేంద్రాల్లో అందిస్తున్న వసతులు, లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వకుండా తీసుకుంటున్న చర్యలపై ఆరా తీశారు. పలు ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించాలని ఆదేశించారు. శిథిలావస్థలో ఉన్న ఇళ్లల్లో ఎవరూ ఉండవద్దని, సమీపంలోని పునరావాస కేంద్రాలకు వెళ్లి సురక్షితంగా ఉండాలని ప్రజలకు MLA నజీర్ సూచించారు. ఎలాంటి పరిణామాలను అయినా ఎదుర్కొనేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు.
గుంటూరు నగరానికి సంబంధించి ఒక పకడ్బందీ ప్రణాళికతో ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ముందు ప్రణాళికలతో నగరంలో అన్ని డివిజన్స్ సంబంధించి ఒక స్టాండ్ బై టీంని పెట్టుకొని, ముఖ్యంగా నోడల్ ఆఫీసర్స్ని పెట్టుకొని ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలుండి మునిగేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా కాపాడేటువంటి విధంగా ఎక్కడ శానిటేషన్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ లేకపోతే డ్రైన్ ఓవర్ఫ్లోతో రోడ్లు మునిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాంతాన్ని కూడా ఈరోజు విజిట్ చేసి మున్సిపల్ అధికారులను అలాగే శానిటరీ అధికారులను నోడల్ ఆఫీసర్స్ ద్వారా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకొని ఈరోజు పూర్తి స్థాయిలో ప్రజలకు ఎక్కడ కూడా అంతరాయం లేకుండా వారికి ఇచ్చేటువంటి మంచినీటి సదుపాయాలు కానీ అలాగే ఆహార ఆహార పొట్లాలు కానీ వీటినన్నింటిని కూడా రీహాబిలేషన్ సెంటర్స్ దాదాపు గుంటూరు ఈస్ట్లో ఒక ఇరవై మూడు రీహాబిలేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసి వాటి ద్వారా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి రీహాబిలేషన్ సెంటర్లో పెట్టి వాళ్ళకి అవసరమైనటువంటి భోజనంతో పాటు అలాగే మంచినీళ్ళు, పాల ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
మన గుంటూరు నగరంలో యాభై ఏడు డివిజన్స్లో కూడా మనకు వర్షము ఎక్కువగా వచ్చి లో లేయింగ్ ఏరియాస్లో ఎక్కడైతే వనరబుల్ ఏరియాస్ ఉన్నాయో, ఎక్కువగా ప్రభావితమవుతున్నటువంటి ఏరియాలు, వాటన్నిటిని కూడా గత రెండు మూడు రోజులుగా గుర్తించడం, ఏదైనా భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే సందర్భం అయితే అక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి గుంటూరు నగరంలో డెబ్బై నాలుగు రిహాబిలిటేషన్ సెంటర్స్ని ఐడెంటిఫై చేశాము. అలాగే మనకి దాదాపు ఇప్పటికే పద్దెనిమిది వందల మంది పైబడి ఎఫెక్టెడ్ పీపుల్ని మనకి యొక్క రిహాబిలిటేషన్ సెంటర్స్కి షిఫ్ట్ చేయడం, వారికి అక్కడ అవసరమైనటువంటి సౌకర్యాలు కల్పించడం, అలాగే ప్రతి సెక్రటేరియట్లో కూడా సెక్రటేరియట్ ఫంక్షనరీస్ని ఒక టీముగా కాన్స్టిట్యూట్ చేసి ఈ యొక్క ముందు జాగ్రత్త చర్యలన్నింటినీ తీసుకోవడం, ప్రజలకి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల గురించి తెలియచేయడం, కార్యక్రమాలన్నింటినీ మానిటర్ చేయడానికి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఒక కమాండ్ కమ్ కమ్యూనికేషన్ రూమ్ను కూడా, అంటే కంట్రోల్ రూమ్ను కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడు షిఫ్ట్లు కూడా అన్ని రకాల డిపార్ట్మెంట్లతో కలిపి ఇక్కడ కమాండ్ కమ్యూనికేషన్ సెంటర్లో పెట్టి.
మోంతా తుఫాన్ నేపథ్యంలో జోరు వానల్లోనూ తూర్పు MLA నజీర్ అహ్మద్ పలు వార్డుల్లో పర్యటించారు. ప్రజలకు భరోసా కల్పించారు.
మోంతా తుఫాను కారణంగా MLA నజీర్ అహ్మద్ ఈరోజు ఉదయం నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు భరోసా కల్పిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని తెలిపారు. పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. మోంతా తుఫాను నేపథ్యంలో భయపడాల్సిన పని లేదని, ఇరవై నాలుగు గంటలు మీ వెంటే ఉంటామని ప్రజలకు అభయం కలిగించారు. బొంగరాలబీడు, గడ్డిపాడు, బసవతారక రామానగర్, మద్దిరాల కాలనీ, నెహ్రూ నగర్ తదితర ప్రాంతాలకు వెళ్లి స్థానిక ప్రజలతో మాట్లాడారు. సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని, అత్యవసరమైతే బయటికి రావాలని సూచించారు. కాలువలను పరిశీలించి ఎప్పటికప్పుడు షిల్ట్ లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. వరద ప్రభావిత ప్రాంత ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని తెలిపారు. చిన్నపిల్లలను బయటికి పంపించవద్దని సూచించారు. ఏ సమయంలోనైనా తనను సంప్రదించవచ్చని చెప్పారు. మంచినీరు కాచి తాగాలని, చెట్ల కింద ఉండకూడదని సూచించారు. అక్కడ భోజన, వసతి వంటి సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. మెడికల్ కిట్లు అందుబాటులో ఉంచుకోవాలని వైద్య సిబ్బందికి సూచించారు. విద్యుత్ వ్యవస్థపై అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం తుఫాను నేపథ్యంలో అప్రమత్తంగా ఉన్నట్లు చెప్పారు. ఎక్కడా ఆస్తి, ప్రాణ నష్టం లేకుండా చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు.
పెద్దది లాగు అంటే అది పైకి పైకి అందరు రాత్రి అక్కడే ఉన్నారు. భోజనాలు వచ్చినాయా? ఒంటి గంటకి పదకొండు అయిపోయింది టైం. ఇప్పుడు దాకా లేని తెప్పించమ్మా. ఎవరు మీరేనా ఇక్కడ ఇన్ఛార్జ్? టిఫిన్ పెట్టించాలి కదా, ఏమైంది? ఇంకో పది మంది వాళ్ళకి ఏమైనా స్నాక్స్ ఇప్పుడు దాకా ఇవ్వండి, భోజనాలు పెట్టిన తర్వాత. అదే ఒకళ్ళిద్దరు ఉన్న వాళ్ళకి ఇప్పించి తిన్నాను అనేది.